బ్రేకింగ్ లో చూస్తున్నాం. దేశంలో నిరుద్యోగం ఏ మేరకు ఏ రీతిలో ఉందో చెప్పడానికి ఈ వీడియో చూస్తే అర్థమవుతుందనడంలో అతిశయోక్తి లేదు. 600 airport లోడర్ ఉద్యోగాల కోసం ఎయిర్ ఇండియా నిర్వహించిన రిక్రూట్మెంట్ డ్రైవ్ కు వేల సంఖ్యలో నిరుద్యోగులు రావడంతో తొక్కిసలాటకు దారితీసింది. ముంబై కలీనాలో ఎయిర్ ఇండియా airport సర్వీసెస్ లిమిటెడ్ లో మంగళవారం వాకిన్ ఇంటర్వ్యూ జరిగింది. ఈ క్రమంలో భారీ సంఖ్యలో ఉద్యోగార్థులు రావడంతో తొక్కిసలాట జరిగింది. అక్కడికి చేరుకున్న అభ్యర్థులు ఫామ్ కౌంటర్లకు చేరుకోవడానికి పెద్ద ఎత్తున పోటెత్తారు. దీంతో ఆ పరిసర ప్రాంతం నిరుద్యోగులతో కిక్కిరిసిపోయింది. గంటల తరబడి ఉండడంతో చాలా మంది అస్వస్థతకు కూడా గురయ్యారని కొందరు తెలియజేశారు.
से पूरा लाइन लगा है, नाइट से पूरा लगा है भर्ती के लिए।